ಏನ್ ಮಾಡ್ತಾರೆ?
ఏ, ఉండు, ఉండు. ఆ?
ಬರ್ಲೇಬೇಕು ಸರ್ ನಾವು.
డీటెయిల్స్ అన్ని మనం పంపించాం
ಇಲ್ಲ సార్,
ఆ?
సార్.
ఆ?
గవర్నమెంట్ నుంచి శాంక్షన్స్ వస్తే
ఆ?
పట్టులో పోయినాను సార్.
కాదు, ఇంత నెగ్లెక్ట్ కాదు.
టెంట్ కూడా ಬೇರೆ ಮಾಡಿ.
ఈ కాల ఈ ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు మనము ఈ ఇల్లు శాంక్షన్ వచ్చేది, కట్టేది, ఆయన ఆడన్ని బజార్లో పెట్టుకున్నాడు ఇల్లు. దీన్ని మనం కట్టాలంటే ఏం చేయాలి? ఎలా ఇప్పుడు ఎంటర్ అయింది అంతా, వీళ్ళకి శాంక్షన్ అయ్యి అంతా రెడీ చేయడానికి 2-3 నెలలు, 4 నెలలు పట్టొచ్చు, 5 నెలలైనా పట్టొచ్చు. అన్ని రోజులు అక్కడ ఉండలేడు. మనం ఏం చేద్దాం? ఈ పీడీతో నంబర్ మాట్లాడు, పీడీకి కొట్టు. ఎవరు శైలజ? నేను మలైనూరు ఎస్సీ కాలనీలో ఉన్న ఒక ఫ్యామిలీ మొత్తము ఒక సామాన్లన్నీ తీసి బయట వేసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి గుంతలు తవ్వుకున్నారు. ఇల్లు లేదు. ఒక భార్యాభర్త ఉన్నారు వాళ్ళు ఎస్సీ కాలనీలో. చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం ఎన్ని రోజులు ఇట్లా బయట? ఇప్పుడు అదే సేమ్ ప్రొసీజర్ లేట్ అవుతుంది అంటున్నారు. అది ఇంకా రూటింగ్ కాలేదు. సో మనం ఇమీడియట్గా మనం ఏం చేద్దాం? రేకుల షెడ్ అనేది ఇమీడియట్గా వేయించేటట్టు చూడండి. ఎస్సీ కాలనీలో సామాన్లన్నీ రోడ్లో పెట్టుకున్నారు, ఇల్లు లేదని వచ్చి పాపం ఏడుస్తున్నారు చాలా ఏళ్ళ నుంచి కూడా. సో వాళ్ళకి ఏదో ఒకటి మనం ఇమీడియట్గా తక్షణం ఏదో ఒకటి చేయకపోతే ఇబ్బంది పడుతుంది అనేది అని అందరూ చెప్తున్నారు. మన వాళ్ళందరి మధ్యలో నేనేమనుకున్నానంటే ఇల్లు శాంక్షన్ కావడానికి, ఇల్లు అయితే లిస్ట్లో ఉంది, శాంక్షనింగ్ లిస్ట్లో పెట్టినారు. బట్ ఆ శాంక్షన్ కావడానికి కొంత సమయం తీసుకుంటుంది. అది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి కాబట్టి, స్టేట్ సెంట్రల్ రెండు కోఆర్డినేట్ కావాలి కాబట్టి కొంత సమయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంతవరకు కూడా ఇట్లా బజార్లో వాళ్ళ సామాన్లు పెట్టుకొని నీడు లేకోకుండా, గూడు ఏం లేకోకుండా ఉండలేరు. కాబట్టి తక్షణం నేను ఏమనుకున్నానంటే వాళ్ళు గోడలు కట్టించేసి అన్నీ పెట్టించేసి పైన ఒక రూఫ్ వేయించేసి స్లాబ్తోనో లేదా రేకులతోనో ఏదో ఒకటి వేయించేసి మేము మా సైడ్ నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకు చేసేటట్టు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం. ఇప్పుడు ఈ డబ్బు వీళ్ళకి ఇస్తూ వీళ్ళ ఇక్కడ ఆయన సిమెంట్ గిమెంట్ అన్ని తెచ్చి నీకు రెడీ చేసి ఇస్తాడు. తక్కువైతే డబ్బులు నన్ను అడుగుతాడు, నేను తెచ్చి ఇస్తాంటాను, కట్టించి రెడీ చేస్తాడు. దీంట్లో తిరిగేడు గేడు ఆయనతో ఒక్క రూపాయి లేదు. ఏదైనా చిన్న అమౌంట్ తక్కువైతే నేను ఇస్తా. ఓ చేయొద్దు మామ, వద్దు మా, వద్దు.
వద్దమ్మా.